Padmaja Reddy Kitchen. నేను మీ పద్మజారెడ్డిని. ఈరోజు నేను తయారు చేయబోయే పిండి వంట చూడండి, ఉప్పు చెక్కలు. వాటిని కొంత దగ్గరలో పప్పు చెక్కలు కూడా అంటారు. మా నెల్లూరు జిల్లాలో అయితే ఉప్పు చెక్కలు అంటారు. ఒక మెజర్మెంట్లు అండి, కొలతలు చూసుకోండి. ఒక సేరు పిండి పోసాను, బియ్య పిండి బాగా మెత్తగా ఆడిచ్చింది. ఇందులో ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఒక్క పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి, తర్వాత వచ్చి ఒక్క పచ్చిమిర్చి చాలండి, కొంచెం అల్లం ముక్క నీట్గా కట్ చేసి పెట్టాను. తర్వాత గంట ముందు పచ్చెనగపప్పు, మినప్పప్పు గంట ముందు నానబెట్టి పెట్టుకున్నాను, నానితే బాగుంటాయి అనేసి. ఒక కొలతలంటే సుమారుగా ఒక 2 స్పూన్లు 2 స్పూన్లు వేసుకున్నాము. ఇందులో కరివేపాకు ఒక 5-6 రెమ్మలు కరివేపాకు, బటర్ అంటే వెన్న, మామూలుగా ఇది మా ఇంట్లో తయారు చేసుకున్న వెన్న అండి, మజ్జిగ చిలుక్కుంటే వస్తుంది కదా వెన్న, ఒక 3 స్పూన్లు వెన్న. ఒకవేళ ఇంట్లో తయారు చేసుకోకపోతే మాకు ఎలా దొరకద్దు అనుకుంటే మీరు బయట దొరికే వెన్న అయినా తీసుకొచ్చి చేసుకోవచ్చండి. అంటే సేరు పిండికి ఒక 50 గ్రాములు అనుకోండి వెన్న. ఇది సాల్ట్ కావాల్సినంత, అంతే. ఇందుకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇవేనండి. ఇప్పుడు వీటిని చేసిన తర్వాత బాగా కలిపేసుకుంటే కొంచెం వాటర్ నీళ్ళని యాడ్ చేసుకొని కొంచెం పిండిని బాగా మెత్తగా ముద్దగా అయ్యేలాగా కలిపేసుకోవాలి. బాండలు పెట్టానండి. ఇందులో ఆయిల్, ఆయిల్ పోసాను. మనకి ఎంత కావాలో అంత ఆయిల్ పోసుకుంటే కొంచెం బాగా వేసుకోవడానికి. తర్వాత ఈ ఆయిల్ కాగేలోపు, వేడయ్యేలోపు ఈ కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదండి, దీన్ని ఇట్లా రౌండ్లుగా ఉండలు జుట్టు పెట్టేసుకుంటే ఆనాక మనం ఉప్పు చెక్కలు చేయడానికి రెడీగా ఉంటాం. నూనె బాగా వేడైందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇదండి ఉప్పు చెక్కలు చేసేదానికి పూరి ప్రెస్ ఇలా తీసుకొని రెండు కవర్ ముక్కలు ఇలా పెట్టుకొని ఆయిల్ కొంచెం తడుపుకుంటా ఈ చేసుకున్న ఉండల్ని ఇలా పెట్టి చూడండి, బాగా ఒకటి కవర్ పెట్టడం, దాని మీద ఉండబెట్టడం, మళ్ళీ కవర్ పెట్టడం, అంటుకోకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు పై కవర్ తీసి ఇలా ఎవరైనా అండి చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఇది ఇదే రకంగా ఇంకా సేమ్ ఇప్పుడు ఎలా వేసానో అలాగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఇంకో రకం ఉందండి. ఇలా ఒకటి వేసుకున్నాం కదా, కొంచెం కాలిందే తీసి పెట్టుకోవడం, ఇలా సిబ్బి గిన్నెలు వేసుకోవడం. అంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకుంటూ ఉంటే మనకు వరుసగా రెడీ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఒక్కొక్కటి వేసి ఎందుకు తీసేస్తున్నానంటే లైట్గా వేడి చేయడం, అంటుకోకుండా పక్కన పెట్టుకోవడం. ఈ ఒక 10 అయిన తర్వాత ఒకేసారి మళ్ళీ వేసి చేసుకుంటే వేయించుకుంటే చాలా బాగా వస్తాయి. అట్ట ఎందుకు చేయడం అంటే అట్ట విడివిడిగా వేసేసుకుంటే మనకి గుండ్రంగా అందంగా రౌండ్గా అన్నీ సమంగా కాలడానికి వీలవద్ది. అందుకోసం ఒక 10 ఎట్టు చేసుకుంటానండి. తర్వాత అన్నీ ఒకేసారి వేసేసి మళ్ళీ రీఫ్రై రెండోసారి వేడి చేస్తాను. ఇలా ఒక్కసారి కొంచెం కొంచెం ఒక్కొక్కసారి వేపేసి లైట్గా వేడి చేసేసి ఇలా పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు అన్నీ ఇలా కొన్ని బాండిట్లో మనకి ఎన్ని పడతాయో ఓ 10 12 వేసేసుకున్నామంటే శుభ్రంగా వేగిపోతాయి. ఇలా ఎందుకు చేస్తామంటే కాలుతున్నాయండి. ఇలా ఎందుకు చేస్తామంటే మనకి బాగా చూడటానికి గుండ్రంగా, తినడానికి కూడా ఏంటంటే ఒకటి మాడిపోయినట్టు ఒకటి సరిగా రాటమాట కాకుండా చూడండి మీరు ఒకే కలర్లో చూడటానికి తినడానికి అన్ని విధాలుగా బాగుంటుందండి. ఒకటి వంకలు టింకలుగా రాకుండా, అంటే ఒకేసారి నాలుగేసి ఏమించేసుకోవచ్చు కదా అనుకోవచ్చు మీరు, కాదు. ఇలా చేసుకుంటే చాలా బాగా చూడటానికి కలరు, తినడండి.
కలర్ కానీ వేగడం కానీ చూడండి ఒకేలాగా ఒకే రకంగా చూడండి, అన్నీ ఒకేలాగా కాలడం అంతా యూనిఫామ్గా కనిపిస్తాయి మనకి. ఎందుకనండి ఇట్లా 2 సార్లు వేసుకోమనేది కూడా సరిగ్గా బాగా వచ్చేదానికి. కాగిపోయినాయండి దోరగా బాగా తినేలాగా, మనకి తినేటప్పుడు ఎంత బాగుంటాయో అలా వచ్చేసాయి. ఇంకా తీసేస్తానండి. తీసి ఇలా బ్రేక్ పక్కన పెట్టుకొని ఇందులో వేసేసుకోండి. ఇదే విధంగా ఇంకా మిగతా ఇందాక కాల్చుకున్నాయి కానీ ఉండలు చేసుకుని మిగతా అంతా ఇలా ఇదే రకంగా చేసేసుకోవడం.